హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే నేను దోశలకి ఎలా వేసుకుంటే మనకి దోశలు అనేవి చక్కగా క్రిస్పీగా టేస్టీగా వస్తాయో చూపించేస్తానండి. కరెక్ట్గా కొలత ప్రకారం కనుక మనం దోశలకు నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. దోశలు మటుకు టేస్టీగా మనకి రేకుల్లాగా వస్తాయండి, అంత పల్చగా వస్తాయి. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక కప్పు వరకు మినప్పప్పు తీసుకున్నాను, గుండుపప్పు తీసుకున్నానండి. ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి 3 గ్లాసుల వరకు రేషన్ బియ్యం వేసేసుకుంటున్నాను. కరెక్ట్గా కొలత ప్రకారం వేసుకుంటే మటుకు నిజంగా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు అనేటివి. దోశలు అంటే కూడా ప్రతి ఒక్కరికి ఇష్టమే కదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇక నేనైతే కప్పు మినప్పప్పుకి 3 కప్పుల వరకు బియ్యాన్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోవద్దండి, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతాయి. మెంతులు కూడా వేసేసుకొని బియ్యాన్ని మనం వేసుకున్న పప్పుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అయితే వంపేసుకుందామండి. తర్వాత మళ్ళీ వాటర్ పోసేసుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంక ఈ దోశల్లోకే ఇంకా నేను చూపించే విధంగా ఈ పప్పులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటేనే మనకు టేస్ట్ కానీ క్రిస్పీ కానీ చాలా బాగా వస్తాయండి దోశలు అనేటివి. పప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక పావు కప్పు వరకు శనగపప్పు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. కరెక్ట్గా కొలత ప్రకారమే తీసుకోండి. పావు కప్పు వరకు శనగపప్పు కూడా తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ వాటర్ పోసేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక బౌల్ తీసుకొని సేమ్ అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం కూడా వేసుకొని నానబెట్టేసుకోవాలండి. విడివిడిగానే నానబెట్టుకోవాలి మనం తీసుకున్న శనగపప్పు కానీ సగ్గుబియ్యం ఇవన్నీ. సగ్గుబియ్యాన్ని కూడా ఒక్కసారి శుభ్రంగా కడిగేసుకొని వాటర్ యాడ్ చేసేసుకోవాలి. సగ్గుబియ్యం మునిగేంత వరకే వాటర్ యాడ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సగ్గుబియ్యం మునిగే వరకే వాటర్ యాడ్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొక బౌల్లోకి అయితే అటుకులు తీసుకుందామండి. మనం శనగపప్పు సగ్గుబియ్యం కూడా తీసుకున్న ఆ కప్పుతోని పావు కప్పు పావు కప్పు తీసుకున్నాం కదండి. సగ్గుబియ్యము అలాగే శనగపప్పు అదే కప్పుతో అటుకులు మాత్రము ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న అటుకుల్ని కూడా శుభ్రంగా కడిగేసుకొని ఇందులో వాటర్ వేసేసుకోవాలండి. అటుకులు మునిగేంత వరకే వాటర్ పోసుకోవాలి, ఎక్కువగా వాటర్ యాడ్ చేయొద్దు. చూసారు కదా, ఇలా అటుకుల్ని కూడా చక్కగా నానబెట్టేసుకోవాలి. ఇక్కడైతే మనము బియ్యము అలాగే మినపప్పు నానబెట్టుకున్నాము, ఇంకా శనగపప్పు సగ్గుబియ్యం అటుకులు కూడా నానబెట్టుకున్నాం కదా. వీటన్నిటిని ఒక 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టుకోవాలండి, చక్కగా నానిపోతాయి అన్నమాట. ఒక 6 గంటల తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఒక 6 గంటల తర్వాత అయితే చూపిస్తున్నానండి. సగ్గుబియ్యం చక్కగా సాఫ్ట్గా నానిపోయినాయి, చూసారు కదా, వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. వాటర్ మటుకు ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, నేను చూపించిన విధంగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ శనగపప్పు కూడా చక్కగా నానిపోయింది, అటుకులు కూడా వాటర్ మొత్తం ఇంకిపోయి చక్కగా ఇలా నానిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము.
ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న శనగపప్పునంతా వేసేసుకోవాలి. ఒక్కసారి అయితే మీరు ఇలా శనగపప్పు, సగ్గుబియ్యం, అటుకులతోని మనం వేసుకున్న పప్పు బియ్యంతో అన్నీ కలిపి గ్రైండ్ చేసుకొని దోశలు వేసుకొని చూడండి, టేస్ట్ కానీ అసలు చెప్పలేమండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా వస్తాయండి దోశలు అనేటివి మనకి. తప్పకుండా మీరు ఇలా అయితే ట్రై చేసి చూడండి. శనగపప్పు వేసేసుకున్నాము, అలాగే సగ్గుబియ్యం వేసుకున్నాము, ఇంకా అటుకులు కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సాఫ్ట్గా వచ్చే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎంత మెత్తగా ఉంటే మనకు దోశలు అనేటివి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇదంతా బౌల్లోకి వేసేసుకొని మనం నానబెట్టుకున్న పప్పు బియ్యం కూడా చక్కగా నానిపోయినాయి. వీటిని కూడా ఒక్కసారి శుభ్రంగా కడిగేసుకున్నాక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందామండి. ఇంకా చక్కగా ఇలా దోశలు వేసేసుకొని వీటితోని మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు బియ్యం కూడా వేసేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇక్కడైతే నేను గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బౌల్లోనైతే వేసేసుకుంటున్నాను. ఇంకా ఉన్న పప్పు బియ్యాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసేసుకోవాలండి. మిగతా ఉన్న పప్పు బియ్యాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇదే బౌల్లో వేసేసుకుంటున్నాను. చక్కగా సాఫ్ట్గా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోండి మెత్తగా. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు గిన్నెలో వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు చక్కెర వేసుకోండి. పిండి అనేది చక్కగా పులుస్తుంది, మనకి దోశ అనేది కూడా మంచి కలర్లో వస్తుందండి. చక్కెర మటుకు అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా చక్కెర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 4-5 గంటలు పక్కన పెట్టేసుకొని మనము దోశలు వేసుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకొని దోశలు వేసుకుంటే మటుకు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. తప్పకుండా నేను చూపించిన విధంగా ఇలా ట్రై చేసి చూడండి, దోశలు మటుకు చాలా టేస్టీగా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.